ఓం శ్రీ సాయిరాం. భగవాన్ సాయిబాబా రచించినటువంటి గీతావాహిని నుండి సాయిరాం. యోగక్షేమమును చూచుకునేటువంటి విషయం అనేటువంటి పరమాత్మ వాక్యమును సరిగా అర్థము చేసుకోలేక పండితుని మొదలు పామరుని వరకు ఈ గీతావాక్యమును సరి అయిన అర్థమును తెలుసుకున్నట లేదు, సరైన అని తెలుసుకోవటం లేదు. గీతా భాష్యకారులు కూడాను దీన్ని అనేక విధముల ప్రచారం జరుపుతున్నారు, కానీ అనుభవం లేకున్నారు. గీతా స్వరూపమునకు ఈ పరమ పవిత్ర పదము నాభి వంటిది. సృష్టికర్త అయినటువంటి బ్రహ్మకు విష్ణునాభి ఎట్లు జన్మస్థానము, బ్రహ్మజ్ఞానమును పొందుగోరు గీతాపారాయణ ప్రచార సాధకులకు ఈ యోగక్షేమం వహామ్యహం అనేటువంటి స్థానము జన్మస్థానము వంటిది. దీనిని అనుసరించిన గీత పూర్తి అర్థము కాగలదు. ఈ పవిత్ర పదముపై లోకమున అనేక విధముల హాస్యాస్పద ప్రసారములు సాగుతున్నవి. ముచ్చటకు ఒకటి ముచ్చడింతును. ఒక మహారాజు సన్నిధిని మహాపండితోత్తముడు గీతా ప్రవచనం జరుపుతుండేవాడు. ఒక దినమున ఈ పవిత్ర శ్లోకము గురించి అనగా అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఇలా దీని గురించి అనేక విధములుగా అర్థము తెలుపుతుండెను. ఇది విన్నటువంటి రాజు పండితుడు చెప్తున్నటువంటి అర్థములను ఒప్పుకొనక దీనికి ఇది సరికాదు అని వాదించుచూ వచ్చుచుండెను. పాపము పండితుడు దీనికి పూర్వము అనేక రాజుల దగ్గర గొప్ప గొప్ప బిరుదులను పొంది గొప్ప విద్వాంసుడని పేరు పొంది ఉండటచే తన ప్రసంగమును రాజు ఒప్పుకొనక ఈ శ్లోకమునకు అర్థము సరిగా చెప్పుటలేదని సభలో వాదించినది పండితునకు తలతీసినంతటి అవమానమైనది. అంతటితో పండితుడు తిరిగి బావుగా ఆలోచించి యోగం అనేటువంటి పదమునకు క్షేమమనే పదమునకు నానా అర్థములు ఉదాహరణలతో అందించెను. కానీ అందుకు కూడా రాజు అంగీకరించగా ఈ శ్లోకమునకు నీవు చక్కగా అర్థమును తెలుసుకొని రేపటి దినము రమ్ము అని తెలిపి లేచిపోయాను. దీనితో పండితుడికి ఉన్నటువంటి ధైర్యం కూడా క్రిందికి దిగజారి విచారముతో ఘోరమైన అవమానముతో గ్రంథము సంకన పెట్టి ఇల్లు చేరి గీతా గ్రంథమును ఒక చోట ఉంచి మంచముపై కూలెను. ఇది చూసి ఆ పండితుని భార్య, ఏమండి, ఈనాడు మీరెంతటి విచారముతో ఇల్లు చేరారు, ఏమి జరిగినది అని అనేక విధముల ప్రశ్నల వర్షం కురిపించినది. దానికి పండితుడు తనకు జరిగినటువంటి అవమానం గురించి రాజు అడిగినటువంటి జవాబుల గురించి తెలిపాను. అన్ని వినటువంటి ఆ ఇల్లాలు చక్కగా ఆలోచించి, నిజమే, మీరు చెప్పిన జవాబు సరైనది కాదు, రాజు ఎటు ఒప్పుకోను, మీదే తప్పు అని ఆ ఇల్లాలు పండితునితో పలికినది. అంతటితో పండితుడు తోక తొక్కిన పాము వలె మంచం నుండి లేచి, నీకేం తెలియను, ఇంటిలో వంటలు వండుకునేటువంటి ఆడదానికి తెలిసినటువంటి అర్థము నాకు తెలియలేదనియా, నోరు మూసుకొని పొమ్ము అని గర్జించినాడు. అంతటితో ఆ ఇల్లాలు బెదిరుకొనక, నాథ, సత్యము చెప్పిన ఎందుకు మీకు ఇంతటి కోపము? ఆ శ్లోకమును మీరే మరొక తూరి చెప్పి చూడు, చక్కగా ఆలోచించి అర్థము తెలుసుకొని మీకు తెలియగలదు, సత్యము ఇది అని నిదానముగా అతని మనసును శాంతింపజేయచు సంభాషించెను. తిరిగి ఆ పండితుడు అనన్యాశ్చింతయంతో మాం అని ప్రారంభించి ఒక్కొక్క పదమునకు విడివిడిగా అర్థము చెబుతూ వచ్చెను. అది విని అతని ఇల్లాలు నవ్వి, నాథా, కేవలము పదములకు అర్థములు చెప్పుట నేర్చుకున్నా వచ్చేటువంటి ఫలమేమి? అసలు మీరు రాజు దగ్గరకు వెళ్ళిన కారణం తెలపండి, ఏ నిమిత్తమై మీరు రాజును ఆశ్రయించారు అని ప్రశ్నించాను. అందుకు పండితుడు, సంసారం జరగనక్కర్లేదా? మన తిండి తీర్థములు గుడ్డ కూస ఎక్కడి నుండి తేగలను? ఈ సంసార సంరక్షణార్థమై అతన్ని ఆశ్రయించాను, కానీ లేకపోతే అతనితో నాకు పనేమున్నది అని కసురుకున్నాడు. అది విన్నటువంటి ఆ ధర్మపత్ని, నాదా, ఈ శ్లోకమున కృష్ణ పరమాత్మ ఏమి చెప్పానో మీరు సరిగా అర్థం చేసుకొని ఉంటే మీరు రాజు చెంతకు పోయి ఉండేవారు కాదు. అనన్య చింతనతో తనను ఉపాసించిన, అనన్య చింతనతో తనను ఉపాసించిన, తననే శరణుజొచ్చిన, నిత్యము తనయందే మనసును లగ్నము చేసిన అట్టి వారి యోగక్షేమములు తానే చూచుకుందునని ఈ శ్లోకములో పరమాత్ముడే చెప్పి ఉండగా, నీవు పై మూడింటిని లెక్క చేయక నీ యోగక్షేమములు రాజు చూడవలెనని అతని చెంతకు వెళ్ళుట ఈ శ్లోకమునకు ఎంత విరుద్ధార్థమో మీరే యోచించండి. అందుకనే రాజు మీ అర్థమును అంగీకరించలేదు అని ఆ ఇల్లాలు చెప్పగా, ఆ పేరు ముగిన పండితుడు కొంత యోచించి తన తప్పును తాను అర్థం చేసుకొని మరుసటి దినము రాజుగారి ఆస్థానమునకు వెళ్ళక ఇంటిలోనే కృష్ణారాధనలో మునిగి ఉండెను. రాజు విచారించగా పండితుడు రాలేదని నౌకర్లు తెలిపిరి. కారణము తెలుసుకున్నకు రాజు మరొక నౌకరును పండితుని ఇంటికి పంపగా పండితుడు, నేను ఎవరి దగ్గరకు రానక్కర్లేదు, నా కృష్ణుడే నా యోగక్షేమమును చూచుకొను. ఇంతకాలము తెలుసుకోలేక కేవలము పదముల అర్థములపై మాత్రమే ప్రయాణము చేయుటచే నాకు ఈ పరాభవం ప్రాప్తించింది. పరమాత్మనే శరణు వచ్చి అన్యచింతలకు చోటివ్వక నిరంతరము తన ఆరాధనలో మునిగి ఉండిన నా సర్వస్వము తానే చూచుకోనని తెలిపి పంపుట చూచి రాజు ఆనందించి తానే పండితుని ఇంటికి నడిచి వచ్చి పండితుని నమస్కరించి, స్వామి, నిన్నటి శ్లోకమునకు అర్థము నేడు మీరు అనుభవ రూపం తెలిపినందుకు నా హృదయపూర్వక నమస్కారము అని తెలిపి, అనుభవ రూపం లేని ప్రచారము ఆడంబర విశ్వాసమే కానీ అది అసలు సారము కాదని తెలిపి వెళ్ళాను. చూచారా, నేడును గీతా ప్రచారము చేయు అనేక మంది మహనీయులు నిరర్ధకమైనటువంటి అర్థములను లోకమునకు అందించుతున్నారే కానీ అనుభవ రూపమును ఆ గీతను అందించట్లేదు, ఆచరించట్లేదు. ఆచరణలో లేని అర్థము ప్రచారము గీతకు అపకారము చేసినట్లుగును. గీతపై విశ్వాసమున్నట్లు గీతనే వారి ప్రాణమనియు, గీతకు మించిన మహాగ్రంథరాజ్యము వేరు లేదనియు, ఇది భగవత్ ముఖము నుండి వచ్చినదనియు భక్తి శ్రద్ధలు చూపుతూ ఆనంద బాష్పాలు రాలుస్తూ శరములపై ఉంచుకుంటూ కన్నులకు అద్దుకుంటూ పూజాపీఠములందుంచి పూజిస్తూ చాలా ఆర్భాటముగా గౌరవింతురు.
ఆ గౌరవ మర్యాదలు కేవలము కాగితములకు గ్రంథమునకు అంతే. నిజముగా గ్రంథమునకే అంత గౌరవం ఇస్తూ ఉంటే లోను ఉన్నటువంటి విషయములకు ఆచరణలో మరి ఇంకెంతటి స్థానం ఇవ్వాలి? ఏమాత్రమూ అనుభవం లేదు. అనుభవమే ఉంటే ధనము కొరకు వీరి ప్రచారమును అమ్ముకొనరు, దయ కొరకు ప్రాకులాడరు, దయ కొరకు ప్రాకులాడుదురు. నేటి గీతా ప్రచారకుల్లో కోటికొక్కరు కూడా దయకు ప్రాకులాడువారు లేరు. ఉంటే వారి ధనమునకు స్థానం ఇవ్వరు. విశేషం. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.